మన హిందువులు చనిపోయిన తర్వాత అస్థికల్ని గంగా నదిలోనే ఎందుకు కలుపుతారో తెలుసా? రాముడు వంశంలో రాముడు కంటే ముందు పుట్టిన సగర మహారాజు అయోధ్యని పరిపాలిస్తూ అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగాశ్వాన్ని ఇంద్రుడు దొంగిలించి పాతాళంలో ఉన్న కపిల మహర్షి ఆశ్రమం దగ్గర కట్టేస్తాడు. ఆ గుర్రాన్ని వెతుక్కుంటూ వెళ్లిన సగరుడి 60,000 మంది కుమారులు కపిల మహర్షి కోపాగ్నిలో భస్మమైపోతారు. ఈ 60,000 మందికి ఆత్మశాంతి జరగడం కోసం వీళ్ళ భస్మాన్ని గంగా నదిలో కలపాలి అని సగరుడి మనోడైన అంశుమండుకి కపిల మహర్షి చెప్తాడు. అప్పుడు అంశుమండు చాలా ప్రయత్నిస్తాడు, కానీ జరగదు. తర్వాత అంశుమండుకి దిలీప మహారాజు పుడతాడు. దిలీపుడికి భగీరథుడు అనే కుమారుడు జన్మిస్తాడు. భగీరథుడు చాలా కఠోరంగా తపస్సు చేయడంతో గంగాదేవి ఒప్పుకుంటుంది. కానీ గంగాదేవి ఒక్కసారిగా భూమి మీదకి వస్తే భూమి అంతమవుతాది అని భగీరథుడు శివుడికి తపస్సు చేసి శివుడిని కూడా ఒప్పిస్తాడు.
కానీ
గంగాదేవి తనతో పాటు శివుడిని కూడా పాతాళలోకంకి తీసుకువెళ్ళిపోవడానికి ప్లాన్ వేస్తుంది. అప్పుడు శివుడు గంగాదేవిని తన జటల్లో కొన్ని సంవత్సరాల పాటు బంధిస్తాడు. మళ్ళీ భగీరథుడు ప్రాధేయపడడంతో శివుడు గంగాదేవిని భూమి మీదకి విడిచిపెడతాడు. అప్పుడు గంగాదేవి 60,000 మంది అస్థికల మీదుగా ప్రవహించి వారి ఆత్మకి శాంతినిస్తుంది.